ఓం గంగణవదే నమః, ఐం సరస్వత్యై నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ రామ రామీతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. జయ గురు దత్తాత్రేయాయ నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమో నమః. శ్రీ గురు జయ గురు దత్తాత్రేయ శ్రీమాత్రే నమో నమః. ఆయన హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గున్నా శర్మ. ప్రధానంగా మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాశులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఏ రకంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలయికతోటి అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్నంతా కూడా. ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. విశేషంగా జూన్ నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష మహేశ్వరుడిగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రత్యక్ష దేవుడిగా, ప్రత్యక్ష భగవానుడిగా అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కొలుస్తూ ఉంటారు. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పుషాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహే నమః, ఆదిత్యాయ నమః, భానవే నమః, మిత్రాయ నమః ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా సూర్య భగవానుని కొలుస్తూ ఉంటారు. నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. తద్వారా మీకు అంతా కూడా శరీర ఆరోగ్యం అంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. సూర్య భగవానుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత, సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. నిత్యమంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలకి అంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్య భగవానుడు మరియు బుధాదిత్య యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా, గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా, ప్రభుత్వ రంగంలో సంస్థలు మీకంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి, మంచి లావాదేవీలు జరగాలి, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక మరి ఈ సూర్య భగవానుడి అనుగ్రహము, బుధుడి అనుగ్రహం విశేషంగా ఉండాలి, బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా బుధుడు ప్రధానంగా వ్యాపార ప్రదాత, ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా, మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే కనుక మంచి ర్యాంకులు రావాలి, మంచి ఉత్తీర్ణత కలగాలి, మంచి మార్కులతోటి ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి, మంచి గ్రేడ్ రావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మేధా దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హయగ్రీవ స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల హయగ్రీవ స్వామి చరిత్రని వినడం మాత్రం చేతనే హయగ్రీవ స్వామి జననం ఏ రకంగా జరిగింది, అవతారం ఏ రకంగా జరిగింది, హయగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకి అధిష్టాన దేవతగా మారారు, హయగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకి అందించారు, అటువంటి ఆ విశేషాలంతా కూడా వినడం మాత్రం చేతనే హయగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతనే వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది. అఖండమైన దైవశక్తి అంటే గురుబలం అంతా కూడా కలుగుతూ ఉంటుంది. తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి, అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది. మేధా దక్షిణామూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ, పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ, మేధా దక్షిణామూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామివారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్నంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతనే గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా లభించుతుంది. బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది. పచ్చ రంగు వస్త్రాన్నంతా కూడా బుధవారం పూట స్వామివారికి సమీ సమర్పణ చేయాలి. గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి. తద్వారా అంతా కూడా అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం వల్ల, ఈ యొక్క దక్షిణామూర్తి ఆరాధన వల్ల కానీ, ఈ యొక్క హయగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం లభిస్తుంది. విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకు అంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది. మీకంతా కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసేవాళ్ళు కానీ, మంచి మంత్రపఠనం చేసేవాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది. ఎవరైతే కనుక అఖండమైన మేధాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారో, అఖండమైన విద్యావంతులుగా కావాలి, నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, ఈ బుధాత్యోగాన్ని అంతా కూడా మంచిగా ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రధానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గ్రహాన్ని, వ్యాపారంలో మంచి లాభాలు గణించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినిత్యం కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు. కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పఠనం కానీ, అష్టాక్షరి మంత్ర జపం కానీ, ద్వాదశాక్షరి మంత్ర జపం కానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని ఎవరైతే కనుక నిత్యం జపం చేస్తుంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు. సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ, హనుమత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది. సకల భయాల నుంచి బయ బయటపడడం జరుగుతూ ఉంటుంది. శత్రు బాధల నుంచి బయటపడడం కానీ, అప్పుల బాధల నుంచి బయటపడడం కానీ, రుణ బాధల నుంచి బయటపడడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచారరీత్యా గ్రహాలంతా కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి చూసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి మిథున రాశికి అంతా కూడా సంచారం చేయడం, మరియు బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడు అంతా కూడా సూర్య భగవానుడి కలయికతో మిథున రాశిలో సంచారం చేయడం, ఇక్కడ కర్కాటక రాశి నుంచి నీచస్థానం నుంచి బయటపడిన అంగారకుడు అంతా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తారీఖు తర్వాత ఆ రోజున కేతు కలయికతోటి సింహరాశిలో సంచారం చేయడం, మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం, మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం, మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం, ఇక్కడ రాహుకేతులంతా కూడా కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు కొన్ని రాశుల వాళ్ళకి ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహదోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండ రాజయోగము, ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ఆ వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో మీకు కూడా వేరు ప్రఖ్యాతులు లభించడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో కానీ, ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమాల్లో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతూ ఉంటుంది. కావున గోమాత సేవ చేయండి. విశేషంగా ఎవరైతే కనుక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి, అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ, వస్త్రాలంకరణ చేయడం కానీ, స్వామివారికి అంతా కూడా వెన్నని నవనీతాన్నంతా కూడా నివేదన చేయడం వల్ల కానీ, స్వామివారికి పెరుగన్నాన్ని నివేదన చేయడం వల్ల, దద్దోజనాన్ని నివేదన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణాలయాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి. ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతినిత్యం కూడా గురువారం రోజున, శుక్రవారం రోజున, ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. గోమాత సేవల భాగంగా పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము, బుధాదిత్య యోగము మరియు గురువు కలయిక, త్రిగ్రహ కూటమి కలయిక అంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున విశేషంగా ఈ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం. కన్యారాశి జాతకులకి విశేషంగా రవి సంక్రమణము మరియు రవి బుధ బృహస్పతి కలయికంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంతా కూడా ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి? ప్రధానంగా చూసుకుంటే యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా కష్టాల నుంచి బయటపడే అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క సప్తమంలో శని దోషం అనేది ప్రధానంగా ఉంది. కావున మీకు ప్రధానంగా చూసుకుంటే సప్తమంలో శని దోష నివారణార్థం మీరంతా కూడా ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేయడము, ఈ యొక్క తైలాభిషేకం శనీశ్వర ప్రీతికరంగా చేయడం వల్ల గృహంలో మనశ్శాంతి లభించడానికి అవకాశం ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది మీకంతా కూడా. విశేషంగా కన్యారాశి జాతకులు విశేషంగా విష్ణు సహస్రనామ పఠనం అంతా కూడా ప్రతిరోజు కూడా చేసుకోవడం వల్ల లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన విశేషంగా ఆచరించిన వాళ్ళకి సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. మీకు ఆర్థిక లావాదేవీలు కానీ అప్పుల బాధలు కానీ ఉంటే గనక లక్ష్మీ నరసింహస్వామి వారికి విశేషంగా ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయించడం వల్ల, ఎరుపు రంగు వస్త్రానంతా కూడా స్వామివారికి సమర్పించడం వల్ల, అన్నదానం చేయడం వల్ల, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అన్నదానం చేయించడం వల్ల సకల కష్టాల నుంచి బయటపడడానికి, ఆర్థిక ఇబ్బందుల నుంచి కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అఖండ రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అఖండ పుణ్యయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు ఏం చెయ్యాలి అంటే కన్యారాశి జాతకులు మీరంతా కూడా మహాలక్ష్మి కవచాన్ని కానీ, మహాలక్ష్మి సహస్రనామాన్ని కానీ, మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్ర అనే చరిత్ర ఉంటుంది. మహాలక్ష్మి యొక్క చరిత్ర అంతా కూడా ఉంటుంది. క్షీరసాగర మథనంలో అంతా కూడా మహాలక్ష్మి ఏ రకంగా ఆవిర్భావం జరిగింది, అక్కడంతా కూడా ఘట్టమంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ధన కనక వస్తువాహనాలు లభించడానికి అవకాశం ఉంటుంది. గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది.
మీకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో ఆర్థికమైన ఉన్నత స్థితికి పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి మంచి పేరు ప్రఖ్యాతలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా ఎవరైతే కనుక నవగ్రహ దేవాలయంలో ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. హనుమత్ దేవాలయంలో భాగంగా హనుమత్ దేవాలయంలో ప్రతినిత్యం కూడా హనుమతే శ్రీరామదూతాయ నమః నామంతో స్వామివారికి ప్రీతికరంగా తమలపాకు పూజ ఆచరించిన వాళ్ళకి, వడమాల వేసుకున్న వాళ్ళకి, స్వామివారికి అంతా కూడా వడమాల వేస్తూ ఉంటారు, గారెలమాల. ఆ వడమాల సమర్పించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహుకేతు దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. అఖండ రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కన్యారాశి జాతకులంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి. వాళ్ళ జాతకరీత్యా అంతా కూడా జన్మ జాతకంలో దోషాలకి పరిహారం చేసుకుంటూనే ఈ పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. జయ గురుదత్త.